బాపట్ల జిల్లా వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు గ్రామం, కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరగంరెడ్డి చంద్రారెడ్డి గారు, వెల్టూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకేత్ పృథ్వీరాజ్ గారు, కృష్ణాపురం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
గౌరవ అవునా రైట్. పోలీస్ వారి ముఖ్య విజ్ఞప్తి, మోటార్ సైకిళ్ళు ఎవరైతే ఉన్నాయో సైడ్ లాక్ ఖచ్చితంగా వేసుకొని ఉండాలి. మీరు మోటార్ సైకిల్ వేయండి సార్, నా పిక్ ప్యాక్లో డబ్బులు పోయినాయి సార్. దోమలు ఎందుకుంటాయి తెలుసా మీకు అందరికీ? దోమలు కుట్టడానికి ఉంటాయి. మనం వలగట్టుకోవాలి, అట్లా బండ్లకు కూడా సైడ్ లాక్ వేసుకోవాలి. అర్థమైంది మీకు? మోటార్ సైకిల్కు సైడ్ లాక్ వేసుకొని ఉండాలి. పోయిందంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకోబడదు, జాగ్రత్త. పిట్ ప్యాకెట్లు ఉంటారు, జోబులో డబ్బులు కొట్టుకుపోయే వాళ్ళు ఉంటారు. మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. సార్ డబ్బులు పోయినాయంటే వాళ్ళు సార్ వాళ్ళు ఏం చేస్తారు? సార్ వాళ్ళు డబ్బులు మీకు ఇస్తారా? ఎవరు ఇయ్యరు. జాగ్రత్త పెట్టుకోండి. Okay, thank you.
Hello.
ఆరు ఆరు పళ్ళ సైజు విభాగంలో పాల్గొన్న ఎడ్ల యజమానులు అందరూ కూడా పదమూడు జతల యజమానులు మీ చిరునామా నమోదు చేసుకోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా చీటీలో డ్రాలో పాల్గొనని వారు ఎవరైనా ఉంటే రెండు నిమిషంలో డ్రా వెలువడుతుంది. డ్రా వెలువడిన తర్వాత ఏ జతకు కూడా అనుమతి ఉండదని కమిటీ పెద్దలు నిర్ణయించారు. దయచేసి ఎవరైనా ఉంటే మీ చిరునామా నమోదు చేసుకోవాలి. పేరు రాయలేదా? ఏ పెద్దనా?
ప్రస్తుతానికి పదమూడు జతలు వచ్చినాయి. కొద్దిసేపు.
అలిగేరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దొడ్డి హనుమంతు గారు, చిన్న నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు కాడి దయచేసి మీరు రెడీగా కట్టాలి. దొడ్డి హనుమంతు గారు మీ కాడి రెడీగా రావాలి. ఆరు ఆరు పళ్ళ సైజు విభాగంలో గౌరవ పెద్దల చేతుల మీద డ్రా వెలువడుతుంది. దయచేసి డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో ఇరవై తొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు మేకల భానుజ, బేతంచెర్ల నంద్యాల జిల్లా కుడివైపు, కమ్మెండ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సగబాల యాంతోనమ్మ ఎడమవైపు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు మేకల భానుజ గారు, సగబాల యాంతానమ్మ, సుంకేశ్వర గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా వాస్తవ జత పోటీలో ఉన్నాయి. తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. శ్రీ అలిగిరి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గడ్డి హనుమంత్ గారు, చిన్ననేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషముల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
మీకు దొరికితే మీరు కొట్టుకుపోతారు. అందుకే పోలీసులు చెప్పినారు, ఇప్పుడు పిక్ ప్యాకెట్లు కొట్టే వాళ్ళు జాగ్రత్తగా మీరు ఎక్కడ ఉంటారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్లో మిత్రమా పదమూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు మేకల భానుజ కుడివైపు, ఎడమవైపు లాగుతున్న గిత్తనేమో సగవాల యాంతానమ్మ, సింకేశ్వర గ్రామము, అవుకు మండలము, నంద్యాల జిల్లా ఎడమవైపు.
ఆరు ఆరు పళ్ళ సైజు విభాగంలో డ్రా వెలువడుతుంది. ఎవరైనా ఉంటే డ్రాలో పాల్గొనండి. మొత్తం పద్నాలుగు జతలు ఉన్నాయి.
మొత్తం పద్నాలుగు జతలు వచ్చినాయి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. దాని తదుపరి జతవారు సిద్ధంగా ఉండాలి. ఎనవారి శంకర్ సిద్ధంగా ఉండాలి.
మొత్తం పద్నాలుగు జతలు ఆరు ఆరు పళ్ళ సైజు విభాగంలో నమోదై ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఉంటే రెండు నిమిషంలో డ్రా వెలువడుతుంది. డ్రా తీసిన తర్వాత ఏ జతకు అనుమతి ఉండదు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా పదహైదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు మేకల భానుజ గారు, కమెండో సగవాల యాంతానమ్మ గారు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో మిత్రమా పదహైదు సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దానిలో తదుపరి వారు దొడ్డి హనుమంత్ గారు, చిన్న నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలము, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలి.
ఏ బాబు, టికెట్ భోజనం టికెట్లు ఇస్తాం, తీసుకోబో. ఒక రెండు నిమిషాలు సార్ అక్కడ కూర్చో, వస్తాయి ఇస్తాం. వస్తాడు వస్తాడు వస్తాడు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో మిత్రమా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి ముందంజలో ఉన్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
బిహెచ్కే బుల్స్ వారి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు ప్రస్తుతానికి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో మిత్రమా నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నారు.
ఐదుకు చెప్పు, ఐదుకు ఐదుకు చెప్పు, ఐదుకు పద్దెనిమిది సెకండ్లు ముందున్నాయా? ఓకే.
దానిలో తదుపరి వారు దొడ్డి హనుమంతు శేఖర్ సిద్ధంగా ఉండాలి.
హలో హలో
మొత్తం పదహైదు జతలు నమోదై ఉన్నాయి. ఆరు ఆరు పళ్ళ సైజు విభాగానికి రెండు నిమిషంలో డ్రా మొదలుపడుతుంది. డ్రా తీసిన తర్వాత మాత్రం మేము డ్రా కట్టలేదని వస్తే మీకు కట్టనీయము. దయచేసి చెప్తున్నా, ఎవరైనా ఉంటే డ్రాలో పాల్గొనాలి.
कहीं कहीं का
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ల మిత్రమా ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
नहीं नहीं तो जा रहे तो दो बजे नहीं
మీరు వెళ్లే రౌండ్ పదవ రౌండ్.
नहीं दो बजे नहीं।
మేకల భానుజ గారు బేతంచెర్ల బేతంచెర్ల టౌన్ నంద్యాల జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల జత, పోటీలో ఉన్నటువంటి జత మేకల భానుజ గారు బేతంచెర్ల బేతంచెర్ల టౌన్. అట్లా
हाँ और निकाल के जा फिर सकते चाहे किसमें तो इसमें डाल के जा वाला
రాణి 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 బస్.
जा जा।
పదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నలభై నాలుగు సెకండ్లు వెనకబడి ఐదవ స్థానానికి పదవ రౌండ్లో మిత్రమా కేవలం పదహారు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
ఐదవ స్థానంలో ఎవరో చెప్పను, యజమాని పేరు చెప్పి. ఐదవ స్థానంలో యజమాని పేరు ఎవరో సరే.
పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళి ఈడు విప్పి తొంభై ఎనిమిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళి ఈడు విప్పి ఏడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగాల. సమయము ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది.
ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి తొంభై ఎనిమిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ఐదవ స్థానము. ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి ఏడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగితే ఆరవ స్థానము. సమయము ఆఖరి నలభై సెకండ్లు మాత్రమే ఉన్నది. ఇప్పుడు మేము వచ్చే రౌండ్లో తొంభై ఎనిమిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ఐదవ స్థానము. వచ్చే రౌండ్లో ఏడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు.
Very good.
మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిప్పి నూట పద్దెనిమిది పాయింట్ తొమ్మిది యాభై పది సెకండ్లు.
అంత లేదు.
ఒక్కటే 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 బాబు, ఒక్కటే ఒక్కటే.
ఒక్క చేతిలో లాగాలి.
సమయం పూర్తయినది.
స్వరాజ్యం ట్రాక్టర్ యాజమాన్యం గౌరవనీయులు పెద్దలు స్వరాజ్యం ట్రాక్టర్ వారు ఎక్కడున్నా డయాస్ దగ్గరికి మా పెద్దల చేతి దగ్గరికి భాస్కర్ గారి దగ్గరికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. గుట్టుపల్లి భాస్కర్ గారికి దగ్గరికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. స్వరాజ్యం ట్రాక్టర్ దయచేసి ఇక్కడ రావాల్సిందిగా మనం చేస్తున్నాం. చిన్నలేడు గ్రామ వాస్తవ్యులు దొడ్డిపల్లి హనుమంతు గారు, చిన్నలేడు గ్రామం గోనెగండ్ల మండలం కర్నూలు జిల్లా వారు దయచేసి బయలుదేరి రావాలి. దొడ్డికాటి దొడ్డి హనుమంతు గారు, చిన్నలేడు గ్రామం గోనెగండ్ల మండలం కర్నూలు జిల్లా వారు మీ కాడి బయలుదేరి రావాలి. So please.
ఇప్పుడు కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి జత ఇరవై తొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ సుందరమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు మేకల భానుచ గారు, బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కమెండు. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సవాల యాంతోనమ్మ గారు, సుంకేశల గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పదిహేడు రౌండ్లు పూర్తి చేసి నూట ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము ఐదు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి లాగిన ఇరవై తొమ్మిది జతల్లో ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.